Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో గుంత ponganalu కొబ్బరి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు దోశపిండి వేసుకోవాలి. ఈ దోశపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంతకుముందు వీడియోస్లో చేసి చూపించాను. చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఐ కార్డ్స్లో కూడా పెడతాను, చూడండి. ఇలా దోశపిండి వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి ఎక్కువ పలుచగా లేకుండా ఎక్కువ తిక్కుగా లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పుని 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే శనగపప్పు తొందరగా నానుతుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పిండి మొత్తానికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. కుకింగ్ సోడా, బేకింగ్ సోడా, వంట సోడా అంటాం కదా, ఆ సోడా కొద్దిగా వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పొంగనాల పెన్నంను పెట్టుకోవాలి. పెన్నంని మీడియంగా వేడి చేసుకోవాలి. పొంగనాల పెన్నెము ఎక్కువ వేడిగా ఉండకూడదు. కొద్దిగా వేడైన తర్వాత అన్ని గుంతలలోనికి కొద్ది కొద్దిగా నూనెని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టిన దోశ పిండిని అన్ని గుంతలలోనికి నిండుగా వేసుకోవాలి. ఫస్ట్ చుట్టూరు అన్ని గుంతలలో వేసుకున్న తర్వాత మధ్యలో గుంతలో లాస్టుగా పిండిని వేసుకోండి. ఎందుకంటే ఆ గుంతలో వేడి ఎక్కువగా తగులుతుంది కాబట్టి తొందరగా మాడిపోతాయి. అన్ని గుంతలు వేసుకున్న తర్వాత లాస్టుగా మధ్యలో ఉన్న గుంతలోనికి పిండిని వేసుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. అంటే పొంగనాల పైన పచ్చిగా తడి తడిగా పిండి లేకుండా ఆరిపోయినట్టుగా ఉడకాలి. పొంగనాలకి పైన తడిపిండి లేకుండా బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా నూనెని పొంగనాలన్నిటిపైన కూడా ఇలా వేసుకొని రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి.
నూనె కొద్దిగా ఎక్కువగానే వేసుకొని పొంగనాలని కాల్చుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని సన్నటి మంటపైనే కాల్చుకోవాలి, అప్పుడే లోపలి వరకు బాగా ఉడుకుతాయి. ఇలా పొంగనాలని రెండు వైపులా బాగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. రెండో వాయి ponganalu వేసేప్పుడు కూడా పెన్నెము మీడియం హీటుగానే ఉండాలి. అలాగే సన్నటి మంటపైనే పొంగనాలని కాల్చుకోవాలి. ఇలా చేసుకుంటే ponganalu లోపలి వరకు బాగా ఉడికి పచ్చిగా లేకుండా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొబ్బరి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ఒక కప్పు సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తుంపుకొని వేసుకోవాలి. కొద్దిగా చింతపండుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక్కసారి మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకొని మెత్తని పేస్టులా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని చట్నీ మీకు పల్చగా కావాలో గట్టిగా కావాలో చూసుకొని నీళ్ళని వేసుకొని మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సాల్టు సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఈ చట్నీని గిన్నెలోనికి వేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి పోపు వేసుకోవడం కోసము స్టవ్ ఆన్ చేసుకుని చిన్నగా ఉన్న పోపు కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని పోపు మొత్తం బాగా ఫ్రై చేసుకొని ఈ వేడివేడి పోపుని చట్నీలో వేసుకొని కలుపుకోవాలి.
ఈ పొంగనాలలోనికి ఎలాంటి చట్నీ అవసరం లేదు, ఒట్టిగానే తినచ్చు. లేదంటే కొబ్బరి చట్నీతో కానీ ఉల్లిగడ్డ చట్నీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి.
వేడివేడిగా ponganalu కొబ్బరి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.